హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. చాలా రోజులు అవుతుంది కదండి వ్లాగ్ అయితే అప్లోడ్ చేయక. ఇంక ఈ మధ్య వ్లాగ్స్ షూట్ చేయట్లేదు. ఇంకా శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను కదా, కొంచెం ఫ్రీ ఉండట్లేదు, అందులో వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయని చెప్పి వ్లాగ్స్ అయితే నేను తీయడం కొంచెం డిలే చేశాను అనమాట. ఇక్కడైతే కొత్త స్టవ్ కనిపిస్తుంది, ఏం దబ్బా అని అనుకుంటున్నారా? నాకైతే మా హస్బెండ్ స్టవ్ అయితే ఇది గ్యాస్ స్టవ్ అయితే కొనిచ్చారనమాట. నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి మార్నింగ్ వంట చేయాలంటే పాత స్టవ్ కొంచెం స్లో వస్తుంది, దాన్ని సర్వీసింగ్ చేయించినా కూడా స్లో వస్తుందన్నమాట. అస్సలు సరిగ్గా పని చేయడం లేదు, అంటే మంట చిన్నగా వస్తుంది, దోశలు మధ్యలోనే కాలుతున్నాయి, చుట్టూ కాలట్లేవు అనమాట సరిగ్గా. సరేలే అడ్జస్ట్ చేసుకుందాంలే, సరే తెచ్చుకుందాంలే, కొంచెం ఆగి తెచ్చుకుందాంలే అని అనుకుంటూ అనుకుంటూ ఇట్లానే అయిపోయిందనమాట. ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళినుంటిమి, అందుకోసం అక్కడ ఇంకా మంచిగా అనిపించింది స్టవ్ అయితే. నువ్వు ప్రతిరోజు మార్నింగ్ ఇబ్బంది పడుతున్నావు, హడావుడి ఉంటుంది కదా అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే కొనిచ్చారనమాట.
చేస్తారా?
ఇది మూత ఉంది కదా, మూతలో ఇదే ఈ క్యాప్ తీసి వెజిటేబుల్స్ ఏమైతే వేసుకుంటా కట్ చేసి దీంట్లో వేసి, ఇక్కడ ఇది కనపడుతుందా స్పేస్, ఇట్లా అనాలి.
నువ్వు కూడా చేస్తావా?
అదో షార్ప్ ఉంది.
కూర వండుతావా నువ్వు? డాడీ ప్రీతి జోడి మిక్సీ ఇప్పించిన కానీ ఇది మళ్ళీ నాకు ఎక్స్ట్రాగా వచ్చింది గిఫ్ట్, పొయ్యితో పాటు ఆ స్టవ్తో పాటు.
డాడీ నాకు నేను అలా చూపిస్తా.
తీ
మమ్మీ, దీని మీద ఏం పెట్టుకుంటారు?
5 kgs భగవాన్ అట్లుంటుంది కదా, అది అది ఆ స్టాండ్ తీసి అది పెట్టండి.
పెట్టుకోవచ్చు అట్లా కూడా.
అది కూడా ఇచ్చిర్రు మంచిగా మనకి ఆప్షన్.
అవును, 2 గిఫ్ట్స్.
స్టవ్వే పెద్ద గిఫ్ట్ అంటే ఇంకా అది
మూడు మమ్మీ, ఫస్ట్ టైం మన ఇంట్లో మూడు ఉండడం.
డాడీ ఎప్పుడో కొనిస్తాను నాన్న, నేనే వద్దు వద్దు అనుకుంటూ వచ్చిన.
చేసింది లాస్ట్.
అది స్లో వస్తుంది ఇక పాత స్టవ్, అందుకోసం కొనిచ్చేయండి డాడీ. పొద్దున హడావుడి అయిపోతుంది, లేట్ అవుతుందని. చేస్తావా? బాగుందా నీకు?
మా అత్త, మా అత్త
అది ఆడుకునేది కాదు నాన్న, చిన్నం.
బయట బయట డోర్ the,
అరే అది ఆమెకేనంట, అప్పటి నుండి అంటా ఉంది
ఏం చూసుకుంటావు దాన్ని?
డోర్ the కదా.
తెచ్చినప్పటి నుండి.
నాది కూడా అదే.
ఇద్దరికి హాఫ్ హాఫ్ వచ్చల్లి, అది ఇప్పుడే చెప్తున్నా.
నాది నాకు చూసుకుంటాను.
ప్రాజెక్టులో ఏవో చేసుకునే కానీ ఆ పనికి వస్తుంది, కానీ హాఫ్ హాఫ్ ఇద్దరికి తమ్మునికి చెప్పినా నేను అప్పుడే.
ఇక మేము డీమార్ట్లో అయితే సామాన్ ఈ నెల ఇది తీసుకొచ్చామన్నమాట. నేను లాస్ట్ మంత్ వీడియో చేశాను కదా. ఈ అంటే లాస్ట్ మంత్ 9కి వెళ్ళినాము డీమార్ట్కి. ఈ మంత్ 9కి వెళ్ళాల్సింది, ఇంకా బిజీ ఉండి వెళ్ళలేదన్నమాట. మొన్న సాటర్డే వెళ్ళినాము. ఇంకా ఆ రోజైతే ఇక సరుకులన్నీ తీసుకొని వచ్చినాం అనమాట. మంత్లీ వన్సే ప్లాన్ చేస్తున్నామండి డీమార్ట్కి. మళ్ళీ మళ్ళీ వెళ్ళి పిచ్చి పిచ్చి ఖర్చులు అయితే పెట్టుకోదలుచుకోలేదు. ఇంకా మరీ ముఖ్యం అర్జెంట్ తప్పదని అనుకుంటే నాకు మొన్ననే అర్థమైపోయిందండి, ఏది తక్కువ తెచ్చుకుంటే ఏది ఎక్కువ తెచ్చుకుంటే ఎంత మిగులుతుంది, ఎంత సరిపోతుంది మంత్లీ వైజ్. కానీ ఇంక ఇక్కడ ఈ సాల్ట్ చూసారా, ఇది మంచి న్యాచురల్ సాల్ట్ అనమాట. ఈ మధ్య అయితే డీమార్ట్లో ఇది రాక్ సాల్ట్ అమ్ముతున్నారు, ఇది సన్నుప్పు కూడా అమ్ముతున్నారండి. ఇది నేనైతే తీసుకొని వచ్చిన ఈసారి. ఇట్లా ఇన్ని రకాల కంపెనీ వేరు కానీ న్యాచురల్గా సాల్ట్ అయితే అమ్ముతున్నారు డీమార్ట్లో. ఈసారి కనిపిస్తే రోజు సాల్ట్ అని ఇట్లా ఉంటుందండి, మీ ప్యూరో ఇట్లా కంపెనీ వైజ్గా ఉంటుంది. కాకపోతే అది న్యాచురల్ సాల్ట్, నచ్చితే మీరు తీసుకొచ్చుకోండి, బెటర్ అది వాడడం అయితే. ఇంకా మొత్తానికి సండే రోజు ఇది. సండే రోజు అయితే స్టవ్ని అయితే పెట్టేశారు మా హస్బెండ్ అయితే. ఇంక వంట చేద్దామని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే పాలు పెడదాము, పాలు కాద్దామని చెప్పి పాలు అయితే పెడుతున్నాం అనమాట. 3 బర్నర్లు కదా, మంచిగా టైం సేవ్ అవుతుంది, ఫాస్ట్గా కుకింగ్ చేయడం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా పాప అయితే సాటర్డే రోజే డాడీ నేను చూస్తా, నేను చూస్తా, ఓపెన్ చేయి ఓపెన్ చేయి అని అన్నది. ఇంకా సాటర్డే రోజు ఓపెన్ చేసిన తర్వాత సండే రోజు అయితే ఇట్లా మేమైతే ఇట్లా చేసుకున్నాం అనమాట. ఈరోజు ఈ కొత్త స్టవ్ అంటే సండే రోజు స్పెషల్ చేస్తాం కాబట్టి ఫస్ట్ పాలు కాచి తర్వాత మటన్ అయితే తీసుకొచ్చినాడు అనమాట మా ఆయన అయితే. ఇంకా మటను అండ్ బగారా రైస్ అయితే వండుదామని. ఇంకా మొత్తానికి పాలు అయితే వేడైపోయినాయి, ఏం పొంగియలేదండి, ఏం కొత్తిల్లు ఏం కాదు కదా. ఇంకా కొత్త స్టవ్ అయినా మరి పొంగిస్తారా లేదా నాకైతే తెలీదు. నేనైతే ముందు పాలు కాచిన తర్వాత ఇట్లా వంట అయితే స్టార్ట్ చేసిన. ఇంకా అవన్నీ ఏం పద్ధతులు పట్టించుకోను నేను ఇంకా చాలా వరకు అయితే. ఇంక ఇక్కడైతే మంచిగా వస్తుంది స్టవ్ అయితే, ఇంత ఈ టైప్లో వస్తుంది, పెద్దగా కూడా వస్తుంది. ఇంకా నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకున్నాను, నాకు ఫాస్ట్గానే అయినట్టు అనిపించింది. బటర్ఫ్లై కంపెనీ ఫస్ట్ నేను ప్రీతి జోడియాక్ మిక్సీ తీసుకోకముందు ఫస్ట్ నాకు బటర్ఫ్లై ప్రీతి మిక్సీ ఉండే అనమాట, గ్రైండర్, మిక్సీ గ్రైండర్ ఉండే. ఇంకా అది పోయిన తర్వాత బటర్ఫ్లై కంపెనీ కూడా మంచిగానే కొంచెం ప్యాన్స్ ఇట్లాంటివి కొన్నాను నేను. ఆ కంపెనీవి కిచెన్కి సంబంధించిన వస్తువులు కొన్నాను, బాగానే ఉంటుందని అనిపించి తీసుకున్నాము, బాగానే ఉంది. ఇక్కడ చూడండి, నేనైతే జీలకర్ర ధనియాలు రెండు వేయించుకొని మిక్సీ పట్టుకుంటా పౌడర్ అయితే.
ఇంకా ఇక్కడైతే దోశ పిండి అండి, నెక్స్ట్ డేకి టిఫిన్ కోసం. అసలు డైలీ కంటే కూడా సండే రోజు చాలా పని ఉంటుందండి. ఇంకా స్వీట్ అండ్ కర్రీ రెండు చేద్దామని చెప్పి ఇక్కడ బీట్రూట్ అయితే నేను మిక్సీలో వేస్తున్నాను అనమాట. స్వీట్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చపాతీలో బాగుంటుంది, స్వీట్కి స్వీట్ బాగుంటుందని దోశ పిండి కూడా పట్టేసుకున్నాను. ఇది చూడండి ఎంత రెడ్గా ఉందో, ఇది ఎంత రెడ్గా ఉందో. ఇది తింటే అంతే రెడ్ కలర్లో మంచిగా ఒంటికి బ్లడ్ పడుతుందంట, చాలా మంచిది. పచ్చివి చాలామంది తింటూ ఉంటారు. ఎన్ని ఉన్నా నానైతే అసలు డ్రై ఫ్రూట్స్ తినను, ఫ్రూట్స్ తినను, ఎప్పుడో ఒకసారి, చాలా రేర్ అండి. అసలు ఇంట్లో అన్నీ ఉంటాయి కానీ తిననే తినను. నా హెల్త్ మీద నేను కేర్ తీసుకోవాలని అనుకుంటా, అది ఒక పూట వరకు మాత్రమే. ఏందో అసలు మైండే ఉండదు, పనులు పనులు, లేదంటే ఈ బ్యాక్ పెయిన్తో కొద్దిగా రెస్ట్ తీసుకోవడము, మళ్ళీ పనులు చేసుకోవడం, ఇదే అయిపోతుంది. ఏదేమైనా ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేసి కొంచెం హెల్త్ని కేర్ తీసుకోవడం బెటరు, తీసుకోవాలండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆనియన్స్ కట్ చేసి పెట్టాను, లెమన్ ఆనియన్స్, ఇంకా పెరుగు. తర్వాత తిన్న తర్వాత మా పిల్లలైతే ఇక హాలిడేస్ వచ్చాయి కదా, సండే మండే ట్యూస్డే, ఇంకా సండే రోజు కదా ఇది. ఇంకా మేమైతే ఫారం మాల్ మాకు దగ్గర ఉంటుంది అనమాట, అక్కడ KPHB దగ్గరలో అక్కడ డైనోసార్స్ది పెట్టారంట. ఇంకా అక్కడికి వెళ్ళి డైనోసార్స్ చూసొద్దాము, డైనోసార్స్ ఉన్నాయంట ఫారం మాల్లో అని ఇంకా మా పిల్లలు అంటూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళారు. ఆ గుడ్లు చూడండి ఎట్లా పెట్టిందో, ఎట్లా పెట్టారో చూడండి, పిల్లలకు మంచిగా చూడడానికి అర్థమయ్యేటట్టుగా. ఆ గుడ్లు చూసి దడుచుకుంది మా పాప అయితే. నేనైతే గుడ్లు ఎట్లున్నాయి చూడండి అని చూపిస్తా ఉన్నా. అది దాని దగ్గరికి వెళ్ళినప్పుడు అదిగోండి దాని చేతి వేలు గోర్లతో ఇట్లా అంటుంటే మా పాప అయితే దడుచుకుంది ఒకసారి. ఇట్లా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, ఇది చూడండి దాని నోట్లో కూర్చొని ఊగుతూ ఉన్నారన్నమాట. దానికి టికెట్ ఉందంట, సమ్ ఎంతో. మేమైతే ఏం కూర్చోబెట్టలేదు, పిల్లలు చిన్న పిల్లలు అయితే ఓకే, కొంచెం పెద్దగా ఉన్నారు కదా కూర్చోబెట్టలేదు. కూర్చోవచ్చు బట్ మేమైతే ఏం కూర్చోబెట్టలేదు. అది చూడండి అసలు ఎంత పెద్ద నోరు వేసుకొని అందులో ఊగుతూ ఉంటే నాకైతే కామెడీ అనిపించింది. మొత్తానికి పిల్లలు అయితే చూసి ఎంజాయ్ అయ్యారు. పైకి వెళ్ళేసి కింది నుండి చూసి ఇంకా లుక్ వైజ్గా మంచిగా అనిపించింది. డైనోసార్స్ పార్క్ అని పేరు పెట్టిరు మా పిల్లలు అయితే, దీనికి ఏం పేరు పెట్టిరు వాళ్ళు కానీ. ఇంకా మాల్కి వెళ్ళి అంతా తిరిగి ఫ్లోర్ ఫ్లోర్ ఎక్కి ఇంకా తిరిగి ఇంకా KFC తిందామని చెప్పి మొత్తం పైకి అయితే వెళ్ళినాము.
ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోని మొదటిసారిగా చూస్తూ ఉంటే నా వీడియోని మీకు నచ్చినట్లయితే నా వీడియో కనుక నా వ్లాగ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ ఇస్తుంటే కూడా ఈ జలుబుతో ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది, కానీ అసలు పెట్టకపోతే వ్యూస్ అనేవి వచ్చేయే తక్కువ, అంటే ఇంకా తగ్గిపోతున్నాయి అన్నమాట వ్యూస్. అందుకోసం అప్లోడ్ చేయడం జరుగుతుంది. మేమైతే ఇక్కడ కూర్చున్నాము. మా హస్బెండ్ అయితే చికెన్ది వింగ్స్ ఉంటాయి కదా KFC నుండి, అవి తీసుకొస్తా అని చెప్పారు. ఇంకా వెయిట్ చేసి ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత ఇక తింటా ఉన్నాము. నేనైతే కూల్ డ్రింక్స్ ఇవి తాగను అనమాట. ఇంకా వీళ్ళు ముగ్గురు తెచ్చుకున్నారు. బాగుందండి చికెన్ వింగ్స్, చాలా బాగుంది టేస్ట్. KFC అంటే ఇంకా చెప్పక్కర్లేదు అనుకోండి. ఇంట్లో మటన్ కర్రీ తిని మళ్ళీ ఇది తింటురా అని అనుకోవచ్చు. అప్పుడప్పుడు ఎంజాయ్మెంట్ కంపల్సరీ అండి.
ఎంత మాది?
మష్మిలా మష్మిలా.
మార్ష్మిలోనా? చూపి ఎట్లుంది చేతులు చూపి, 2 3 చూపి. ఇట్లుంటాయా?
అక్క, ఆ మూడు చక్క ఇంటికి వెళ్ళాక కాల్చుకొని తిందాం.
స్పంజిగా.
కాల్చుకోనా?
ఇగో ఇది ఓకేనా?
మంచిగా ఉందా?
మంచిగానే ఉంది, పచ్చిగా లేదు.
ఇంక జర క్వాలిటీ లేవా?
ఇది 100 రూపీస్ అంటే ఇదే క్వాలిటీ అంటే.
ఏమో అడిగి తీసుకో. 50 రూపాయలకి ఏమన్నా
అది తప్ప వేరేది. అల్ల ఆ మూడు తప్ప వేరేది.
ఇస్తలేడు కానీ నీకు ఇది నచ్చిందంటే తీసుకో.
వేరేదంటే ఓన్లీ బాదాము చాక్లెట్
నచ్చేదేమో షోలకు కట్టుకోరు ఇంకే.
ఉతకాలి కదా, ఉతికేసుకో.
మాత్రమే ఉంది.
ఇప్పుడు చెవులో కట్టుకోకు నువ్వు.
చాలు.
మమ్మీ ఇగో ఇంకోటి బాదం కోటింగ్ ఉంది. ఇదేదో చాక్లెట్ బాదం కోటింగ్
ఆ తమ్మునికి ఒకటి ఒకటి ఏదిరా చేతిలో?
ఇచ్చిన. నువ్వా? ఇట్లా బాదం ఉంది తెలుసా?
రోడ్డు మీద ఉంది అది, ఉతికేసుకో.